అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ మసూరి దాల్ నున్ను క్యాలీఫ్లవర్తో పప్పు తయారు చేశాను. చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కాకుండా చపాతీ, పుల్కా, జీరా రైస్ వీటన్నిటిలో కూడా చాలా మంచి కాంబినేషను. ఎన్నో పోషక విలువలు, విటమిన్స్, ఫైబరు, కాల్షియము అన్నీ కూడా వీటిలో ఉన్నాయి. ఎంతో రుచిగా ఉండే ఈ పప్పు ఇలా తయారు చేసుకున్నారంటే పిల్లలే కాదండి, పెద్దలతో సహా అందరూ ఇష్టపడతారు. అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుంటారా? ముందుగా ఈ మసూరి దాల్ని 2 సార్లు కడుక్కుందాం. ఈ పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకుందాం. ఒక 4 విజిల్స్ రానిద్దాము, మెత్తగా ఉడికిపోతుంది పప్పు. మసూరి dal cauliflower తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దీంట్లో నేను 2 టీ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఇష్టం లేకపోతే మీరు మామూలు ఆయిల్ అయినా వాడుకోవచ్చు. నెయ్యి వేడెక్కింది. టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. 6 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేశాను, వీటిని కూడా ఇందులో వేసుకుందాం. 2 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి మంచి అరోమా వచ్చే వరకు వేయించుకుందాం. చిటికెడు పసుపు వేస్తున్నాను. మీడియం సైజు ఉల్లిపాయని ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేశాను, వీటిని వేసేస్తున్నాను. 2 పచ్చిమిరపకాయలని ఇట్లా ముక్కల్లా కట్ చేశాను, వీటిని కూడా వేసేస్తాను. ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. కొంచెం ఈ ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకుందాం. తక్కువ ఆయిల్, ఎక్కువ ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఉన్న, ఫైబర్ ఉన్న curry అండి ఇది. చేసుకోవడం మాత్రం చాలా సింపుల్. నేను ఎప్పుడూ కూడా మీకు సింపుల్ కర్రీస్ని చూపిస్తున్నాను. పావు కిలో ఉంటుందండి cauliflower. తీసుకుని వీటిని విడదీసి శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో కడిగేసి పురుగులు లేకుండా చూసుకున్నాను. కొంచెం లో ఫ్లేమ్ మీదే వీటిని మగ్గనిద్దాము. కారం 1 టీ స్పూన్ వేస్తున్నాను. ఉప్పు రుచికి సరిపడా వేస్తున్నాను. మీరు మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. కొంచెం సేపు ఉంటే cauliflower ముక్కలు కూడా మగ్గిపోతాయి. ఒక 3 మినిట్స్ మూత పెట్టేస్తున్నాను.
cauliflower కూడా మగ్గిపోయింది. మసూరి దాల్ పూర్తిగా ఉడికిపోయింది. ఈ cauliflower ముక్కల్లో ఈ పప్పును పోసేస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకుందాం. సరిపోయింది. ఒక 5 నిమిషాలు కంప్లీట్ సిమ్లో పెట్టుకుని ఈ పప్పుని ఉడికించుకుందాం. మూత పెట్టేస్తున్నాను. అయిపోయింది పప్పు. కొత్తిమీర వేస్తున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మసూరి దాల్ని ఎర్రపప్పు, కేసరిపప్పు అని కూడా అంటారు. మన వాళ్ళు దీని వాడకం చాలా తక్కువ. నార్త్ ఇండియన్స్ బాగా చేసుకుంటారు దీన్ని. ఈ పప్పులో ఒక నిమ్మకాయని రసం పిండుకుందాం. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎంతో ఈజీగా తయారు చేసుకునే ఈ రెసిపీస్ అన్నీ మీకోసమే చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక మంచి కామెంట్ ఇవ్వండి. Thank you అండి.